వెనక్కి ఎందుకు లేని ఆగిపోయారు.
దయాకర్ రెడ్డి గారి నాయకత్వం, దయాకర్ రెడ్డి గారి నాయకత్వం.
భారత్ మాతా కే భారత్ మాతా కే. దయాకర్ రెడ్డి గారి నాయకత్వం, దయాకర్ రెడ్డి గారి నాయకత్వం.
BJP BJP.
చెప్పండి, పాట పాడండి.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday Dayakar, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you.
అధ్యక్షుడు వారికి.
ఇప్పుడు శుభాకాంక్షలు చెప్పండి అబ్బా, వాళ్ళకి కూడా మరి పేర్లు చెప్పి వాళ్ళ పేరు చెప్తే మనం
చెప్పాను.
అదే అదే.
ఈ సందర్భంగా మన కమిటీలో కూడా మళ్ళీ మరో స్థానాన్ని
కిరణ్ చూడు.
నా విజయభాస్కర్ ఒక నిమిషం నిలబడు. శశి.
అధ్యక్షుడు, కన్వీనరు.
పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయిన సనారెడ్డి దయాకర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే సూళ్లూరుపేట తరపున అందరం ఈరోజు ఆయనకి కేక్ కట్ చేయడం జరుగుతుంది. అలాగే ఆశ్రమం దగ్గర కూడా వెళ్ళాము ఈరోజు. అక్కడికి వెళ్ళి వృద్ధులు కూడా కొన్ని పండ్లు ఫలములు అవన్నీ ఇచ్చేసి వచ్చాము. ఆయన ప్రతి పుట్టినరోజు ఇలాగే జరుపుకోవాలని, ఆయన చాలా ఆరోగ్యంగా ఉండాలని, మంచి పదవులు పొందాలని కోరుకుంటూ అందరూ సూళ్లూరుపేట అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా Bharatiya Janata Party state general secretary అయినటువంటి దయాకర్ రెడ్డి గారికి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు సాయి వృద్ధాశ్రమంలో వాళ్ళకి కొన్ని పండ్లు పలహారాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దయాకర్ రెడ్డి గురించి చెప్పాలంటే ఆయన చాలా చిన్న వయసులోనే తిరుపతి జిల్లా అధ్యక్షులుగా చేశారంటే ఆయన క్రమశిక్షణ, ఆయన పద్ధతి, ఆయన కమిట్మెంట్ ఉండబట్టే భారతీయ జనతా పార్టీలో ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు. అందుకని ఆయనకి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ తరఫున సూళ్లూరుపేట అధ్యక్షులు ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా ఉన్నాయి. ఆయనకి మరిన్ని పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ భారత్ మాతాకి జై.
ఈరోజు మనం ఇక్కడ ఈ శుభ సందర్భంలో మరి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కేక్ కట్ చేయడం జరుగుతుంది. వారు చిన్నప్పటి నుంచి కూడా ఒక ఏజ్ వచ్చిన తర్వాత కూడా తను ఆర్ఎస్ఎస్ కానీ తర్వాత ఏబీవీపీలో కూడా ఎంతో యాక్టివ్ మెంబర్గా వర్క్ చేసి ఈరోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారంటే వారు ఇంకా కూడా ఉన్నత పదవులు అలంకరించాలని కోరుతూ వారికి శుభాకాంక్షలు తెలుపుతాను భారతీయ జనతా పార్టీ సూళ్లూరుపేట శాఖ తరఫున.
ఈరోజు మన స్థానికుడైనటువంటి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ సూళ్లూరుపేట శాఖ అత్యంత ఉత్సాహంతో సంబరాలు చేసుకుంటున్నారు. సన్నారెడ్డి దయాకర్ రెడ్డి ఒక సామాన్య కార్యకర్తగా ఒక చిన్న స్థాయి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎదిగిన సందర్భంలో ఆయన పలు కార్యక్రమాల్లో చిత్తశుద్ధితో పాల్గొని విద్యార్థి దశ నుంచి ఏబీవీపీలో విద్యార్థుల యొక్క సమస్యల కోసం ఎన్నో పోరాటాలు చేసి అనేక మార్లు కేసులు పెట్టించుకొని జైలు పాలైన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా యువమోర్చాలో రాష్ట్ర స్థాయి బాధ్యత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ యువమోర్చా ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన సందర్భం ఉంది. అదేవిధంగా తరువాత మొట్టమొదటిగా జిల్లా విభజన తర్వాత తిరుపతి జిల్లా మొట్టమొదటి అధ్యక్షుడిగా పనిచేయడం, తిరుపతి జిల్లానే ఒక ఆదర్శంగా, రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దడంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా తిరుపతి జిల్లా రాష్ట్ర స్థాయిలో ఒక మంచి పేరు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించడం, అదేవిధంగా ఆయన పనితనాన్ని గుర్తించి రాష్ట్ర బాధ్యత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అత్యంత చిన్న వయసులో అందుకున్న మన స్థానిక నాయకుడు సన్నారెడ్డి దయాకర్ రెడ్డి అని చెప్పుకుంటూ గర్వంగా మా నియోజకవర్గం తరఫున మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా ఒక సామాన్య కార్యకర్తకి భారతీయ జనతా పార్టీ ఇచ్చే ప్రాధాన్యత ఎట్టుంటుందో సన్నారెడ్డి దయాకర్ రెడ్డిని చూసి మనం పార్టీని గౌరవించ చేసుకోవచ్చు. అదేవిధంగా పనిచేసిన వాడికి పదవులు ఇవ్వడంలో భారతీయ జనతా పార్టీ ఎంత ప్రాముఖ్యత ఉందో, పనిచేసి పదవులు అందుకోవడంలో దయాకర్ రెడ్డి కూడా అదేవిధంగా ఆయన వంతు శ్రమపడి పార్టీకి సేవ చేస్తూ ఈ స్థాయికి వచ్చినాడు. ఈ సందర్భంలో సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి శతకోటి అభినందనలు, కోటి శుభాకాంక్షలతో జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ భారతీయ జనతా పార్టీ సూళ్లూరుపేట.